అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బియ్యపు రవ్వ వడియాలండి. ఇవి సమ్మర్లో చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. ముందుగా రవ్వ తీసుకున్నాను. మనం ఏదైతే కొలత తీసుకున్నామో దాంతో పదింతలు వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఈ వడియాల్లోకి కారంకి పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ లాగా చేసి వేసుకోవాలండి. ఇది మిక్సీ వేసుకున్నాను, అల్లం పచ్చిమిర్చి. అలాగే వాటరు స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకున్నానండి. వాటరు మరిగేటప్పుడు మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. మనం కారానికి తగినట్టుగా దీనిలో వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకుంటే కొంచెం రంగు మారుతున్నాయండి. ఇప్పుడు దీనికి తగినంత గళ్ళుప్పు వేస్తున్నాను. గళ్ళుప్పు వాటర్లో వేస్తే చక్కగా కరిగిపోతుందండి. ఈ మరిగేటప్పుడు వేసాను కదా, ఇప్పుడు రవ్వ కొంచెం కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఉండ కట్టుకోకుండా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసి రవ్వ తిప్పుతూ ఉండాలి. ఇవి సమ్మర్లో చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. వర్షాలు వచ్చినప్పుడు కొంచెం తగ్గిన తర్వాత ఎండబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వని వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి. మనం కవర్ మీద వేసేటప్పుడు చల్లారిన తర్వాత ఈ వడియాలు వేసుకోవాలండి. క్లాత్ మీద అయితే వేడి మీద అయినా పర్వాలేదు, నేను కవర్ మీద వేస్తున్నానండి. ఇలా అయిన తర్వాత మనం చల్లారేటప్పుడు కొంచెం ఇంకా గట్టిపడిపోతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కలిపేటప్పుడు కొంచెం తక్కువ మంటలో పెట్టి చేసుకోవాలండి ఉడికేటప్పుడు, ఎందుకంటే అవి కొంచెం పొంగు వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మంచం మీదే వేస్తున్నాను కవరు వేసి. అలాగే ఇప్పుడు ఇలా కొంచెం చిక్కగా అనిపిస్తుంది కదండి, ఎండితే పలచగా అవుతాయి వడియాలు. ఇలా అయిన దాన్ని ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని వేరే గిన్నెలోకి మనం వడియాలు వేసుకోవాలండి. ఇవి ఎంతైనా కూడా మనం ఇంట్లో చేసుకున్నది వేరండి, బయట అయితే కనుక రకరకాలుగా చేస్తారు. ఇట్లా సమ్మర్లో మనం ఎండల్లో పట్టిన వడియాలు 2 సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలా మొత్తం కూడా ఎండబెట్టేసానండి. ఇవి ఎండలు బాగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఏప్రిల్లో వేస్తేనే బాగుంటాయండి. మే నెలలో కొంచెం దుమ్ము అది పడుతుంది కదా, గాలులు వస్తాయి. ఇప్పుడు ఇవి ఫస్ట్ రోజును సాయంత్రం ఒక్కొక్కటి అయితే కనుక ఎండ బాగా ఉంటే అదే రోజు వస్తాయి, లేదంటే కనుక రెండో రోజు ఇలా కవర్ మీదవి అవి ఎండిపోతే పైకి లేచి వస్తాయండి. లేదంటే కనుక ఇలా చేత్తో తీసుకుని ఎండబెట్టుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. చేసి రెసిపీస్ మీరు కూడా చేసి ఇట్లా కొంచెం ఈరోజు వేయిస్తున్నానండి. ఈ వేయించడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను. కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి కదండి, మనం చేసుకునే దాన్ని బట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని వడియాల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. మనం బయట కొనే అప్పడాల కన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్నది హెల్దీ ఫుడ్ కదండి. ఇలా కొంచెం మందంగానే వచ్చినవి, ఇలా ఉంటేనే బాగుంటాయండి. ఇట్లా అయిపోయిందండి. బియ్యపు రవ్వతో చేశాను, బియ్యపు పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇలా కొద్ది కొద్దిగా మనకు కావాల్సినన్ని ఫ్రై చేసుకోవటమేనండి. ఇది రెండవ రోజు ఆరబెట్టిన తర్వాత ఈ వడియాలు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇవి పప్పు చారు, పప్పు, అలాగే పచ్చడిలు, నిలవ పచ్చళ్ళు కూడా చేసినప్పుడు కూడా ఇలా వేయించుకుని తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఎంతైనా కూడా మనం ఇంట్లో చేసుకుని పిల్లలకి పెడితే అది హెల్తీ ఫుడ్ కదండి. ఇట్లా నేను కొద్ది కొద్దిగా వేయించుకున్నాను. ఇవైతే సరిపోతాయండి మాకు ఈరోజుకి ఈ ఫ్రై చేసినవి. ఒకసారి మనం నొక్కి చూస్తే తెలుస్తాయండి ఇలా చేసేనివి. ఇలా సమ్మర్లో 4 రకాల వెరైటీస్ వడియాలు పట్టుకుంటే మనకి సంవత్సరం వరకు కూడా అప్పడాలు అవి కొనే పని ఉండదండి బయటవి. మనం ఇంట్లో చేసుకుంటే అది హెల్త్కి చాలా మంచిది కదా. ఈ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసుకుని ఎలా ఉంది కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి బియ్యపు రవ్వ వడియాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.